హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మునక్కాయ పాలు కర్రీ అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాము, ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీకి సరిపడంత ఆయిల్ వేసుకుందాము. చాలా బాగుంటుందండి మునక్కాయ పాలు. చాలామంది బీరకాయ పాలు, పొట్లకాయ పాలు అలా చేసి ఉంటారు. ఈరోజు నేను మునక్కాయ పాలు చేసి చూపిస్తాను. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకుందాము. చూడండి, జీలకర్ర ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందాము. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు కొంచెం మెత్తబడ్డాయి కదా. ఇందులోకి ఇప్పుడు 1 స్పూన్ అంత పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం అల్లం పేస్ట్. ఈ అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మునక్కాడలు వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అలాగే ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుందాము. మునక్కాయలు కొంచెం మగ్గాలి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము.
చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. మునక్కాయ ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. చూద్దాము ఒకసారి. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ రిలీజ్ అయింది. కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్న పాలు వేసుకుందాము చిక్కటి. ఇప్పుడు ఈ పాలల్లోనే ఈ మునక్కాయలు మరొక 10 మినిట్స్ పాటు ఉడికించుకుందాము. అప్పుడు ఈ మునక్కాయ పాలు కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దామండి ఒకసారి. చూడండి, మిక్స్ చేసుకున్నాం. చూడండి, దగ్గరికి అయ్యింది. మరొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఓకే అండి, మన మునక్కాయ పాలు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe to my channel.